ఇక్కడ ఉన్నటువంటి అధికార ప్రతినిధులు నన్ను పిలిపించేవారు. అట్లా నాకు ఈ బొమ్మెరతోనూ, అదేవిధంగా ఈ గ్రామంతోనూ, అలాగే ఈ పాఠశాలతో కూడా, ఎందుకంటే నేటి మొక్కలే రేపటి వృక్షాలు, నేటి మొగ్గలే రేపటి పుష్పాలు, నేటి పిల్లలే భావి భారత పౌరులు.
హలో, మీటింగ్లో ఉన్నారు, మళ్ళీ చేస్తాము. బొమ్మెర మీటింగ్.
కాబట్టి ఈనాడు మీరు నేర్చుకునేటువంటి విజ్ఞానమే భవిష్యత్తులో దేశానికి ఆశాజ్యోతిగా పనిచేస్తుంది.
ఓకే.
కనుక పిల్లల్లో కనుక మనం భాగవతానికి సంబంధించినటువంటి బీజాలు కనుక నాటినట్లయితే భవిష్యత్తులో ఇవి శాఖోపశాఖలుగా ఎదిగి, అందుకోసమే బమ్మెర అనగానే ఇక్కడికి ఈ పాఠశాలకు ఎవరు వచ్చినా కానీ ప్రతి విద్యార్థి బమ్మెర పోతనకు సంబంధించినటువంటి ఒక్కొక్క పద్యాన్ని చదవలసినటువంటి అవసరం ఉంది. అందువల్ల మీరందరూ తప్పనిసరిగా మీ పాఠ్యాంశాలకు సంబంధించినటువంటి పాఠాలతో పాటు బమ్మెరకు పోతనకు సంబంధించినవి కూడా నేర్చుకోవాలి. కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి లాంటి కవి రాశాడు ఏమని? ముద్దులుగార భాగవతమును రచయించుచు పంచదారలో అద్దితివేమ గంటము మహాకవిశేఖర, మధ్య మధ్య అట్లద్దక వట్టి గంటమున అట్టిటు గీచిన తాటియాకులో ఈ పద్యములోని మధుర భావములు ఎతడి నుండి వచ్చురా అన్నాడు. అంటే భాగవతం రాసేటప్పుడు పోతన తన కళాన్ని పంచదారలో అద్ది రాశాడేమో అంత మధురంగా ఉంటుంది. అదేవిధంగా మన తెలంగాణ గర్వించదగినటువంటి మహాకవి పాల్కురికి సోమనాథుడు, అదేవిధంగా బమ్మెర పోతనామాత్యుడు. కూతవేటు దూరంలో గట్టిగా కేక వేస్తే అక్కడ వినపడుతుంది, అక్కడ వేస్తే ఇక్కడ వినపడుతుంది. ఈ పోతన 1420, 1480, 15వ శతాబ్దానికి చెందినవాడు. శివరాత్రి జాతర జరుగుతుంది ఇక్కడ. పోతన వెళ్ళాడు ఈ గ్రామం నుంచి, శివరాత్రి ఉత్సవాలు చూశాడు, చాలా సంతోషపడ్డాడు. ఆ విషయాన్ని వానమామలై వరదాచార్య గారు పోతన చరిత్ర అనేటువంటి కావ్యంలో చాలా అద్భుతంగా రాశాడు. పోతన రాసినటువంటి రచనల్లో ఒకటి నారాయణ శతకము, వీరభద్ర విజయము, ఆంధ్ర మహాభాగవతము, అదేవిధంగా భోగిని దండకము. ఈ నాలుగు ప్రధానమైనవి. అందులో అందరూ కూడా ఒక మహాకవి నాతో చెప్పినటువంటి విషయం, ఒకానొక దశలో నన్నయ్యను మించిన కవి లేడు అనుకున్నాను, ఒకానొక దశలో తిక్కనను మించిన లేడు అని అనుకున్నాను. కానీ నా వృద్ధాప్య దశ వచ్చింది, పోతనను మించిన కవి మరొకరు లేరు, మరొకరు రారు అని చెప్పినటువంటి కవి ఉత్పల సత్యనారాయణాచార్యులు. ఈ విధంగా పోతన గురించి సి నారాయణ రెడ్డిని అడిగాను నేను, సార్ మీరు ఎప్పుడైనా మా ప్రాంతాన్ని మీరు సందర్శించారంటే 1955లో నేను మీ బమ్మెర గ్రామానికి వచ్చానయ్యా అని చెప్పాడు. 1982లో అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్పుడు 3 రోజుల పాటు ఇక్కడ వైభవోపేతంగా ఉత్సవాలు చేశారు. దాశరథి యొక్క అధ్యక్షతన జె బాపురెడ్డి కలెక్టర్ అప్పుడు చాలా ఉన్నతంగా ఇక్కడ ఉత్సవాలు చేశారు. అదేవిధంగా ఎంతో మంది అధికారులకు వాళ్ళు వచ్చినప్పుడు కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి నన్ను ఇక్కడ అడిగాడు, ఈ చెరువు అప్పుడు పూడిక తీసేవాళ్ళు మీరు నీరు ఆ కార్యక్రమంలో. మా దగ్గర అంటారు కదా, ఆయన రాయలసీమ వాడు, ఒంటిమిట్ట ప్రాంతానికి చెందినవాడు. అంటే లేదండి, ఇది లక్కమాంబ చెరువు, పోతన తల్లి పేరు లక్కమాంబ, తండ్రి కేసన, ఇవి పోతన దున్నిన మళ్ళు, ఇవన్నీ కూడా చూపించడం జరిగింది కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి గారికి. ఇలా మన పోతన గ్రామానికి సంబంధించి మనం బమ్మెర వాళ్ళం కావడం మనం అంతే కాదు, నన్నయ్య, తిక్కన, ఎర్రన వీళ్ళంతా వాళ్ళు రచనలు చేసి రాజులకు, అధికారులకు వాళ్ళకి అంకితం చేసి తద్వారా వాళ్ళు ఏదో ప్రతిఫలాన్ని పొందారు. కానీ పోతన అలా చేయలేదు. తాను నమ్మినటువంటి దైవానికి ఇదే రోజు గోదావరి నదిలో స్నానం చేసి స్మరించిందేమో శివుణ్ణి, ప్రత్యక్షమైందేమో శ్రీరాముడు. మెరగు చెంగటనున్న మేఘంబు కైవడి అని అంటాడు పోతన. కొందరికి తెలుగు గుణమగు, కొందరికి సంస్కృతంబు గుణమగు, రెండున్ కొందరికి గుణమగు, నేను అందరి మెప్పింతు కృతుల అయ్యయ్యడలన్ అని చెప్పాడు పోతన. మీ అందరికీ తెలుసు, మహాభాగవతంలో హిరణ్యకశిపుడు అనగానే మనకు పెద్ద భయంకరమైన విలన్ లాగా కనపడతాడు. కానీ అతనిలో ఒక ఆదర్శమైనటువంటి తండ్రి లక్షణాలు ఉన్నాయి. కొడుకును పిలిచాడు, తొడ మీద కూర్చోబెట్టుకున్నాడు. నాయన, చదువని వాడు అజ్ఞుండగు, చదివిన సదసద్ వివేక చతురత కలుగును, చదుగ వలయును జనులకు, చదివించెద ఆర్యులొద్ద చదువుము తండ్రి. చదవకపోతే ఏమవుతుంది? అజ్ఞానం, ఏది మంచి ఏది చెడు అనేటువంటి విషయాలు తెలియవు. కాబట్టి నువ్వు చదువుకోవాలని చెప్పాడు. అంతేకాదు, సెలవులకు వచ్చాడు ప్రహ్లాదుడు. ఏది ఒక పద్యము చెప్పి తాత్పర్యము భాషింపుమా అని అన్నాడు. నాయన, మీ మాస్టర్లు మీకు ఎన్నో చెప్పుంటారు, ఏది ఒక పద్యం చెప్పి దాని భావం చెప్పు. ఇవాళ ఎవరైనా తల్లిదండ్రులకు అంత తీరుకుందా? మన తల్లిదండ్రులకు అంత తీరిక లేదు. ఇంటికి రాగానే మన పాలిట ఈ సొల్లు ఫోన్, సెల్ ఫోన్ ఒకటి తయారైంది. అవునా కాదా? కరాగ్రే వసతే ఆండ్రాయిడ్, కరమూలే ఫేస్బుక్.
కరమధ్యే వాట్సాప్, ప్రభాతే సెల్ దర్శనం, కరాగ్రే వసతే లక్ష్మి, ఇవన్నీ పోయినాయి ఇప్పుడు మనకు. పొద్దున్నే అదే అలవాటు. ప్రహ్లాదుడు అడిగాడు. ప్రహ్లాదుడిని అడిగితే ప్రహ్లాదుడు చెప్పాడు, ఇందు గలడందు లేడను సందేహము వలదు, చదివించిన ననుగురువులు చదివిది ధర్మార్థమకర శాస్త్రంబులు, నే చదివినవి గలవు పెక్కులు, చదువులలో మర్మమెల్ల చదివిది తండ్రి అని పోతన మన ప్రహ్లాదుడు చెప్పాడు. పోతన ఎంత అద్భుతంగా రాశాడు. మానవ విలువల్ని పెంపొందించుకోమన్నాడు పిల్లల్ని చిన్నప్పటి నుండి. మనం ఎంత సాంకేతికంగా, ఎంత టెక్నాలజీ పరంగా ఎంత అభివృద్ధి సాధించినా, సాంకేతికంగా మనం ఉన్నత రంగంలోకి వెళ్ళిపోయినా, సామాజిక విలువలు, కుటుంబ విలువలు, మానవ సంబంధాలు, తల్లిదండ్రుల అనుబంధాలు, బంధుత్వాలు, మన గ్రామంతో సంబంధం కనుక కోల్పోయినట్లయితే అవి పనికిరావు. చేతు లారంగ శివుని పూజింపడేని, నోరు నవ్వంగ హరికీర్తి నుడువడేని, దయయు సత్యంబు కనబడి కలుగనేటికి తల్లుల కడుపు చేటు. ఇలా పోతన తన పద్యాలలో సామాజిక విలువల్ని, భక్తిని, సామాజిక శక్తిని వీటన్నిటిని ప్రబోధించినటువంటి మహాకవి బమ్మెర పోతన. అంతేకాదు, విద్యార్థులు అనే వాళ్ళు ఎలా ఉండాలి? తనయందు అఖిల భూతములయందు సమహితత్వంబున పరగువాడు. ప్రహ్లాదుడు ఎలా ఉండేవాడు? తనను ఎవరైనా ఎలా చూడాలో తను కూడా వాళ్ళందరినీ అలాగే చూసేవాడు. సమస్త ప్రాణులు తనలో ఉన్నట్లుగా భావించేవాడు. కన్ను దోలికి అన్యకాంత లడ్డంబైన మాతృభావన చేసి మరలువాడు. ఎవరైనా ఇతర స్త్రీలు తన కంటికి కనపడితే వాళ్ళను మాతృమూర్తిగా భావించేటువంటి తపన కలిగినటువంటి వాడు ప్రహ్లాదు. కాబట్టి అలాంటి మానవ విలువలు, గుణాలను మనం సంపాదించుకోవలసినటువంటి అవసరం ఉంది. విద్యార్థులుగా మనం ఎదగవలసినటువంటి అవసరం ఉంది. పోతన ఒకటే ఒక పద్యం చెప్పి మీకు దాంట్లో నేను సెలవు తీసుకుని, మీకు లంచ్ టైం కావచ్చు. పోతన రాసిన మొదటి పద్యంలోనే భాగవత సారాంశమంతా ఇమిడ్చాడు. తను రాసిన ఒక పద్యంలోనే మొత్తం భాగవత సారాంశాన్ని అందులో ఇమర్చడం అనేది పోతనకే సాధ్యం. కాబట్టి పోతనకు సాధ్యం, ఇతరులకు అసాధ్యం. ఇతరులకు అసాధ్యం, పోతనకు సాధ్యం.
ఇమ్మనుజేశ్వరాధములకిచ్చి పురంబులు వాహనంబులు సొమ్ములు కొన్ని బుచ్చుకొని సొక్కి శరీరము బాసి కాలుచే సమ్మెట వ్రేటులన్ బడక సమ్మతి శ్రీహరికిచ్చ చెప్పెయి బమ్మెర పొతరాదకొడు భాగవతంబు జగద్ధితంబుగన్. భాగవతాన్ని ఎందుకు రాస్తున్నానంటే ఈ జగత్ కళ్యాణం కోసం, ఈ లోకానికి మేలు శ్రీ కైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్త పాలన కళా సౌరంభకున్ దానవోద్రేక స్తంభకు కేళిలోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకు. భాగవతం ఎందుకు రాస్తున్నానంటే మోక్ష శ్రీకైవల్యంబు పదంబు చేరుటకన్నాడు. అంతేకాదు, లోక రక్షణ చేయడం, దానవోద్రేక స్తంభన, రాక్షసుడైనటువంటి హిరణ్యకశిపుడు వీళ్ళందరినీ నశింపచేయడం, కృష్ణ లీలలు, ఈ రకంగా తను రాసినటువంటి ఒక పద్యంలోనే భాగవత సారాంశం అంతా కూడా ఇమిడ్చినటువంటి మహాకవి పోతన. ఆయన రాసినటువంటి ఆంధ్ర మహాభాగవతం ఈనాడు అది లోకానికి ఉద్భవించినటువంటి రోజు, పవిత్రమైనటువంటి రోజు. యాదృచ్ఛికంగా నేను కూడా ఈరోజు ఈ బమ్మెర గ్రామంలో ఉండటం నా పూర్వ జన్మ సుకృతంగా భావిస్తూ మీతో ఈ 4 అంశాలు పంచుకునేటువంటి అవకాశం కలిగించినటువంటి రామ్మోహన్ రావు గారికి, మీ ఉపాధ్యాయ బృందానికి నేను పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు కేవలం బమ్మెర గ్రామంలో పుట్టడం కాదు, బమ్మెర పోతన పద్యాలు తప్పనిసరిగా నేర్చుకోవాలి అనే తపన చేత ముఖ్యంగా 10వ తరగతి విద్యార్థుల కోసం నేను కొన్ని పుస్తకాలు తీసుకొని వచ్చాను. ఇవి 10వ తరగతి విద్యార్థులు ఉంటే రండి. ముందుగా
అమ్మాయి రండి, అమ్మాయి రండి ఫస్ట్.
ఆ తర్వాత అమ్మాయి.